ఈ దేశానికి స్వాతంత్ర్యం Congress పార్టీ ఏం చేసింది, లేదా Congress పార్టీ యొక్క చేయలేదు అని చెప్పి పదే పదే టిఆర్ఎస్ బీఆర్ఎస్ మోడీ మాట్లాడుతున్నటువంటి తీరుకు ఒకటి రెండు సమాధానాలు మాత్రమే వారికి ఇవ్వదలుచుకున్నాను. అది మీరు గమనించవలసినటువంటి అవసరం ఉంది. సుమారు ఈ దేశంలో ఏడు లక్షల గ్రామాలు ఆమ్లెట్స్ అన్ని కలిపి ఉంటే సుమారు తొంభై ఐదు శాతం అంటే సుమారు వాళ్ళే చెప్పినారు ఎనిమిది వేల గ్రామాలు మాత్రమే మిగిలినాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటికే, తొంభై ఎనిమిది రెండు వేలకు ముందే ఏడు లక్ష ఆరు లక్షల ఎనభై వేల గ్రామాలకు కరెంట్ ఇచ్చింది Congress అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈ స్వాతంత్రాన్ని సముపార్జించడానికి అరవై రెండు సంవత్సరాలు హోరాహోరీగా పోరాటంతో పాటు అనేక త్యాగాలు చేసి ఆస్తులు పొలగు పోగొట్టుకొని జైళ్లలో మగ్గి ఉరికంబాలకెక్కి పదవులు లేకుండా అరవై రెండు సంవత్సరాలు ఉన్నది Congress పార్టీ అవునా కాదా అనేటువంటి మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా మీకు నిన్నటి ఎన్నికల్లో Congress పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, ఆరు గంటే ఆరు గ్యారంటీల్లో పదమూడు భాగాలు ఉన్నాయి. దాంట్లో నాలుగు ఐదు పూర్తయినాయి. ఇంకా మిగతాయి కూడా పూర్తి చేయడానికి Congress పార్టీ ఆధ్వర్యాన నేను Congress పెద్దగా వారందరికీ తోడు నీడగా ఉండి మీ అందరికీ అవి పూర్తి చేసేటువంటి పూర్తి చేయిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. నందుకు తగ్గట్టుగా మీరు చేసేటువంటి కృషికి ఈ ప్రాంత అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, నల్లగొండ జిల్లా అభివృద్ధికి ప్రత్యేకంగా నేను వెంకటరెడ్డి గారికి ఈ అభ్యర్థి కూడా చేదోడు వాదోడుగా ఉండటమే కాదు, వీళ్ళిద్దరికీ స్వయంగా నేను కూడా ఉండి మీ అందరికీ అవసరమైనటువంటి అభివృద్ధిని సాధించి మీరు ఆశించిన పరిపాలన అందించేదానికి కృషి చేస్తాను.